ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గిరిజన గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇరాన్కు ప్రయాణాలను విరమించుకోవాలని భారత పౌరులకు విదేశాంగ మంత్రిత్వ శాఖ సూచించింది. మిషన్ అమృత్లో భాగంగా దేశంలోని మురుగునీటి శుద్ధి ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మణిపూర్లో కుకీ, మొయితీ జాతుల మధ్య ఘర్షణలకు ముగింపు పలికేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ వెల్లడించారు. హర్యానాలో ఎన్నికల ప్రచారం రేపు సాయంత్రంతో ముగియనుంది. ఇక వార్తల వివరాలు. జార్ఖండ్లో ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా ఈ పథకాన్ని ఆవిష్కరించారు. 80,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రారంభించిన ఈ పథకం కింద 5 కోట్ల మంది ప్రజలు ప్రయోజనం పొందనున్నారు. ఈ కార్యక్రమం ప్రారంభం సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద సుమారు 63,000 గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, అలాగే 5 కోట్ల మందికి పైగా లబ్ధి పొందుతారని తెలిపారు.
हमारी सरकार आदिवासी उत्थान पर सबसे ज्यादा ध्यान दे रही है। अभी मैंने यहां धरती आबा जनजातीय ग्राम उत्कर्ष अभियान के तहत करीब 550 जिलों में 63,000 आदिवासी बहुल गांवों का विकास करने का अभियान चलाया जाएगा। इन आदिवासी बहुल गांवों में सामाजिक, आर्थिक, वहां के जीवन को बेहतर बनाने के लिए काम होगा।
ఇరాన్కు అత్యవసరం కాని ప్రయాణాలను నివారించాలని భారత పౌరులకు విదేశాంగ మంత్రిత్వ శాఖ ఎంఈఏ సూచించింది. ప్రస్తుతం ఇరాన్లో నివసిస్తున్న భారతీయులు అప్రమత్తంగా ఉండాలని, టెహ్రాన్లోని భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరపాలని ట్రావెల్ అడ్వైజరీలో విదేశీ మంత్రిత్వ శాఖ కోరింది. ఈ ప్రాంతంలో ఇటీవల పెరిగిన భద్రతా పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నామని ఎంఈఏ తెలిపింది. మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీ రాజ్ఘాట్లోని గాంధీ సమాధి వద్ద రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకు ఈరోజు నివాళులర్పించారు. అలాగే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అంజలి ఘటించారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో అత్యంత ప్రముఖ పాత్ర పోషించిన మహానేత గాంధీ అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. గాంధీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ద్వారా ఆయనకు నివాళి అర్పించారు. అదేవిధంగా భారతదేశ రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. కాగా మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాజకీయ పార్టీల నేతలు ఆయనకు నివాళులు అర్పించారు.
హర్యానాలో ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకుంది. రేపు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగియనుంది. హర్యానా శాసనసభలోని మొత్తం 90 మంది సభ్యులను ఎన్నుకోవడానికి ఈ నెల 5న పోలింగ్ జరగనుండగా 8వ తేదీన ఫలితాలు ప్రకటిస్తారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో అన్ని రాజకీయ పార్టీల ముఖ్యనేతలు బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ ఉక్లానా అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన జన ఆశీర్వాద్ ర్యాలీలో ఈరోజు పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ జూలానా, భవానీఖేర్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో బహిరంగ సభలు నిర్వహించారు. మణిపూర్లో కుకీ, మొయితీ జాతుల మధ్య ఏడాదిగా కొనసాగుతున్న హింసకు తెర పడేలా ఆ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాష్ట్రంలో నెలకొన్న సంక్షోభాన్ని పరిష్కరించేందుకు రాజకీయ చర్చల్లో అన్ని సంఘాలు పాల్గొనాలని కోరారు. మణిపూర్ రాజధాని ఇంఫాల్లో పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నెలకొన్న సంక్షోభాన్ని పరిష్కరించడానికి రాజకీయ చర్చలు జరుపుతున్నామని తెలిపారు. కాగా మణిపూర్లో గత ఏడాది మే 3వ తేదీన మొయితీలు, కుకీల మధ్య చెలరేగిన హింస ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. జాతుల ఘర్షణల కారణంగా ఎంతో మంది చనిపోయారు. దాంతో ఈ ఘర్షణలకు ముగింపు పలికేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్చల మార్గాన్ని ఎంచుకుంది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలకు ఈవీ ప్రోత్సాహం పెరుగుతోంది. సెప్టెంబరు నెలలోనే మొత్తం ఈవీ రిజిస్ట్రేషన్లు 1.59 లక్షల యూనిట్లకు చేరుకున్నాయని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రభుత్వ వాహనాల డేటా ప్రకారం చూస్తే ఈవీ రిజిస్ట్రేషన్లు గణనీయంగా 23% పెరిగాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి అర్ధభాగంలో గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే అన్ని విభాగాల్లో మొత్తం ఎలక్ట్రిక్ వాహనాల రిజిస్ట్రేషన్లు 7.45 లక్షల యూనిట్ల నుంచి 8.93 లక్షల యూనిట్లకు పెరిగాయని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మిషన్ అమృత్లో భాగంగా దేశంలోని వివిధ నగరాల్లో మురుగునీటి శుద్ధి ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. స్వచ్ఛ భారత్ మిషన్కు 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఢిల్లీలో ఈరోజు జరిగిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ 10,000 కోట్ల రూపాయల విలువైన పారిశుద్ధ్య ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించామని వివరించారు. నమామి గంగే వ్యర్థాల నుంచి బయోగ్యాస్ను ఉత్పత్తి చేసే గోవర్ధన్ ప్లాంటుకు సంబంధించిన కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాన్ని మరింత చేరువ చేశాయని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
स्वच्छ भारत मिशन ने सर्कुलर इकोनॉमी को भी नई गति दी है। घर से निकले कचरे आज कंपोस्ट, बायोगैस, बिजली और रोड पर बिछाने के लिए चारकोल जैसा सामान बना रहे हैं। आज गोबरधन योजना गांव और शहरों में बड़ा परिवर्तन ला रही है। इस योजना के तहत गांवों में सैकड़ों बायोगैस प्लांट लगाए जा रहे हैं। जो पशुपालन करते हैं किसान, कभी कभी उनके लिए जो पशु वृद्ध हो जाता है उसको संभालना एक बहुत बड़ी आर्थिक बोझ बन जाता है। अब गोबरधन योजना के कारण वो पशु जो दूध भी नहीं देता है या खेत में काम भी नहीं कर सकता है, वो भी कमाई का साधन बन सके, ऐसी संभावनाएं इस गोवर्धन योजना में है।
ఈ ఏడాది వర్షాలు, వరదల కారణంగా 1492 మంది మృతి చెందారని భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ఐఎండీ లెక్కల ప్రకారం వర్షాలు, వరదల వల్ల 895 మంది మృతి చెందగా, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాల కారణంగా 597 మంది మృతి చెందారు. ఈ ఏడాది 115.6 మిల్లీమీటర్ల నుంచి 204.5 మిల్లీమీటర్ల మధ్య భారీ వర్షపాతం నమోదైంది. గత సంవత్సరాల్లో ఇదే అత్యధిక వర్షపాతమని ఆ శాఖ తెలిపింది. కాగా ఈ ఏడాది నైరుతి రుతుపవనాల కాలం సెప్టెంబర్ 30తో ముగిసింది. ఈ కాలంలో భారతదేశంలో 934.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని ఐఎండీ పేర్కొంది. ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా, అంతర్జాతీయ ఖోఖో ఫెడరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో 2025లో భారత్లో తొలి ఖోఖో ప్రపంచకప్ నిర్వహించనున్నట్టు ప్రకటించాయి. 6 ఖండాలకు చెందిన 24 దేశాలు పాల్గొనే ఈ పోటీల్లో 16 పురుషులు, మహిళల జట్లు పాల్గొంటాయని కేకేఎఫ్ఐ నిర్వాహకులు తెలిపారు. ప్రపంచకప్కు ముందు ఈ క్రీడను ప్రోత్సహించడానికి దేశంలో 10 నగరాల్లోని 200 పాఠశాలలకు ఈ క్రీడను తీసుకువెళ్లాలని అనుకుంటున్నామని పేర్కొంది. ఈ అతిపెద్ద టోర్నమెంటుకు ముందు కనీసం 50 లక్షల మంది క్రీడాకారులను నమోదు చేయాలనే లక్ష్యంతో ఫెడరేషన్ పాఠశాల విద్యార్థుల కోసం సభ్యత్వ డ్రైవ్ను కూడా నిర్వహిస్తుందని తెలిపారు. ఇదిలా ఉండగా ఖోఖో ప్రపంచకప్ను నిర్వహించడం ద్వారా స్వదేశీ భారతీయ క్రీడను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లడమే లక్ష్యంగా పెట్టుకున్నామని కేకేఎఫ్ఐ నిర్వాహకులు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అందుకున్న బహుమతుల ఈ వేలం తేదీని ఈ నెల 31 వరకు పొడిగించారు. వాస్తవానికి ఈ వేలం గడువు ఈ రోజుతో ముగిసింది. కాగా నమామి గంగే నిధికి విరాళంగా అందించడం కోసం ఈ వేలంలో పాల్గొనాలని కేంద్ర ప్రభుత్వం ప్రజలను కోరింది. ఈ ప్రక్రియలో పాల్గొనడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు pmmementos.gov.in website ద్వారా నమోదు చేసుకోవచ్చని పేర్కొంది. మహాలయ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. దుర్గాపూజ సమీపిస్తున్న కొద్దీ ఆశ, మంచితనం, సానుకూలత వెల్లివిరియాలని సామాజిక మాధ్యమం ద్వారా ఆకాంక్షించారు. దుర్గామాత ఎల్లవేళలా అందరికీ ఆనందం, బలం, మంచి ఆరోగ్యంతో దీవించాలని ఆయన కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గిరిజన గ్రామాల అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇరాన్కు ప్రయాణాలను విరమించుకోవాలని భారత పౌరులకు విదేశాంగ మంత్రిత్వ శాఖ సూచించింది. మిషన్ అమృత్లో భాగంగా దేశంలోని మురుగునీటి శుద్ధి ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. హర్యానాలో ఎన్నికల ప్రచారం రేపు సాయంత్రంతో ముగియనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.